అందరికీ నమస్కారాలు. మనం ప్రతిరోజు వాతావరణ సమాచారంతో పాటు మనకి అందరికీ ఉపయోగపడేలా మంచి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లు రీఛార్జ్ ధరలను పెంచడంతో లక్షలాది మంది కస్టమర్లు ప్రభుత్వ రంగ సంస్థ అయిన BSNL వైపు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో నిన్న కేంద్రం బడ్జెట్కు టెలికాం రంగానికి 1,28,000 కోట్ల కేటాయించబడింది. అందులో సింహభాగం 82,916 కోట్లు BSNL technology signal upgrade కోసం కేటాయించారు. దీన్ని BSNL 4G సేవలు త్వరలో అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా అందిస్తాను. ఈ వీడియోని ముందుగా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన 2605గురికి మన ఛానల్ తరపున, నా తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే మరెంతోమంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అలాగే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. అలాగే మనకి ఈరోజు మార్నింగ్ సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదయ్యాయి. అలాగే ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదయ్యాయి. కృష్ణా, గుంటూరు అలాగే బాపట్ల, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదయ్యాయి. ఈరోజు రాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షం అనేవి నమోదవుతాయి. రేపు కొన్ని భాగాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. మరి కొన్ని భాగాల్లో ఎండల తీవ్రత అనేది 33 నుంచి 35 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. గాలులు గంటకి 45 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీస్తాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాలు అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవుతాయి. తెలంగాణ అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు జులై 25, 26, 27 తేదీల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు ఎక్కువగా సంగారెడ్డి, రాజన్న, సిరిసిల్ల, కామారెడ్డి, వికారాబాద్, సిద్దిపేట, ఆదిలాబాద్, నిజామాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే జులై 25, 26, 27 తేదీలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం చెప్పిన విధంగానే జులై 26వ తారీఖున మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఈ అల్పపీడనం మనకి భువనేశ్వర్ దగ్గర ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి మరలా జోరందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదవుతాయి. తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, విజయవాడ, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే చల్లటి వాతావరణం కొన్ని ప్రదేశాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాలో మనకి చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది. కొన్ని భాగాల్లో తేలికపాటి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే మధ్యాంధ్ర అలాగే రాయలసీమ జిల్లాలో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. మరికొన్ని భాగాల్లో తేలికపాటి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు వచ్చేసి మనకి 26, 27, 28, 29, 30 తేదీల్లో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు మధ్యాంధ్ర జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే జులై 26వ తారీఖున ఏర్పడుతున్న అల్పపీడన ప్రభావం వల్ల మనకి 25 నుంచి 30 తేదీల్లో మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా మనకి ముందుగా వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి అన్న దాని గురించి ప్రతిరోజు యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.